శుచిగా ముఖం కడుక్కోను, కాలకృత్యాలు తీర్చుకోను, భగవంతుని ధ్యానించాలి ఓంకారంతో. ఓం అని, ఓం కానీ లేదా గాయత్రి మంత్రం నేర్చుకొని, మేము చెప్పమంటే చెప్తాం గాయత్రి మంత్రం కూడా. ఇందాక మీరు అక్కడ పలికారు కూడా, అందరితో పలికించాము కూడా. ఈ గాయత్రి మంత్రంతో ఒక 10-15 నిమిషాలు కూర్చొని ఆ మంత్రం జపం చేయండి. దీన్ని బ్రహ్మయజ్ఞము అంటారు. ఏ ఖర్చులే దీనికి, పైసా ఖర్చులే. ఏదో ముట్టిస్తే మీరు ఊదిగడ్డ ఏదైనా దీపారం చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే అది కూడా వద్దులే ఖర్చు అవుతా అనుకుంటే ఊరికనే కూర్చోవచ్చు. ఇది బ్రహ్మయజ్ఞం. రెండవది దేవయజ్ఞం. అంటే ఇందాక అక్కడ చేసింది దేవతల యజ్ఞం. ఈ దేవతల యజ్ఞం అంటే ఇది కొంత ఖర్చుతో, అంటే ఇప్పుడు ఇక విశేష యజ్ఞం ఎప్పుడో పాటు చేసేది కాబట్టి కాస్త దండిగా నెయ్యి పోసి దండిగా ఖర్చు పెట్టి చేశాము. మనం ఇంట్లో చేసుకోవాలంటే చిన్న ఒక ఇంత గిన్నెలో పాత్రలో కానీ ఒక 50 గ్రాములు నెయ్యి తెచ్చుకొని ఓం స్వాహ అని ఒక 16 సార్లు ఒక చెంచా తీసుకొని అందులో కాల్చవచ్చు. ఇలా ఇంత పేర్లు ఏంటైనా వేసుకొని కొబ్బరి అడకలో అందులో వేసి చేస్తే అది యజ్ఞం అవుతుంది అంతే. అంటే ఇది దైవ యజ్ఞం, దేవతల యజ్ఞం అంటారు. ఇక మూడవది పితృయజ్ఞం.